Hi everyone, welcome back to our channel Ammuu's World. Today మన వీడియోలో పౌర్ణమి ఎలా జరిగిందో చూసేద్దాం. చెప్పాను కదా, ఈ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ గురు పౌర్ణమి రోజు ఎలా మొత్తం ఎలా డెకరేషన్ ఎలా జరిగింది అని మొత్తం షేర్ చేసుకుంటానని. సో మార్నింగ్ అయితే నేను ఇలా ఇంట్లో పూజ చేసేసుకున్నాను. ఇంట్లో ఉన్న నా చిన్న బాబాని ఇలా అలంకరించేసుకొని ప్రసాదాలు చేసేసుకున్నాను. గుళ్ళోకి ఇంట్లోకి రెండిటికి అని గుగ్గిళ్ళు అలాగే సేమియా పాయసం ఇలా ప్రసాదం ప్రిపేర్ చేసేసుకొని బాబాని ఇలా అలంకరించేసేసుకొని నా పూజనైతే ఈ విధంగా స్టార్ట్ చేసేసుకున్నాను. స్టార్ట్ చేసేసుకొని మంచిగా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఆ రోజు మార్నింగే లేచి చేసేసుకొని ప్రసాదాలు అయ్యేసరికి లేట్ అయింది. అభిషేకం టైంకే వెళ్దాం అనుకున్నా, ముందు ఇంట్లో చేసుకొని వెళ్ళాలి కదా. సో ఈ విధంగా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయి బాబాకి నైవేద్యం సమర్పించుకొని, బాబాకి ధూపం అంటే ఇష్టం కదా, ఇలా బాగా మంచిగా బాబాకి ధూపం వేసేసుకున్నాను. సో ఇంట్లో నా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఎలా అనిపించింది? ఇంట్లో పూజ బాగా జరిగింది కదా? మీ ఇంట్లో పూజ బాగా జరిగిందా? ఎలా చేసుకున్నారు? కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి షేర్ చేసేసుకోండి. ఇంట్లో పూజ అయిపోయాక టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. మేము 9కి అలా వెళ్ళాము టెంపుల్కి. ప్రసాదాలు అవన్నీ చేసుకొని వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. టెంపుల్ అయితే ఆ రోజుకి వర్షం పడుతుంది కాబట్టి ఇలా కొంచెం చిన్నగా డెకరేట్ చేశారు, లేకపోతే ఇంకా చాలా బాగా చేస్తారు. చాలా బాగా జరిగింది. మేము ఇక్కడికి వచ్చి 3 ఇయర్స్ అయిపోతుంది కదా, అప్పటి నుంచి చూస్తున్నాము, చాలా బాగా చేస్తున్నారు. సో ఇక్కడ ఇట్లా ఉంటుంది గుడి మొత్తం బయట అంతా ఇలా. నిన్న ఇక్కడ జరిగింది కదా పూజలు అవన్నీ, అవి ఇక్కడ గణేష్ మండపం, వినాయకుడిని కూడా పెడతారు వినాయక చవితి అప్పుడు. ఇక్కడ ఇట్లాగా శివుడికి అట్లా దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని గుడి లోపలికి అయితే వచ్చేసాం. అప్పుడే వచ్చాము. స్టార్ట్ అయింది, బాబాకి హారతి ఇస్తున్నారు. అలంకారం అదంతా అయిపోయి అభిషేకం టైంకి వద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఇంట్లో పూజ చేసుకొని నైవేద్యాలు అవన్నీ చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో ఈ విధంగా మేము కరెక్ట్ టైంకే వచ్చాము. అట్లీస్ట్ హారతి టైంకి హారతి ఇచ్చేశారు. నేను తెచ్చిన నైవేద్యాలు కూడా అక్కడ ఇచ్చేసాం. అంతా నైవేద్యాలు ఈ విధంగా హారతి ఇచ్చేసి బాగా అందరూ తెచ్చిన నైవేద్యాలన్నీ బాబాకి నివేదించేశారు. బాగా అలంకరించారు, ఫ్లవర్స్తో బాగా డెకరేషన్ చేశారు. చాలా మంచిగా అనిపించింది. కాకపోతే వర్షం వల్ల ఇంకొంచెం తగ్గింది, లేకపోతే ఇంకా బాగా మంచిగా బయట కూడా చాలా బాగా పెద్దగా డెకరేట్ చేస్తారు. సో ఇలా అయిపోయింది పూజ మొత్తం. ఇలా పూజ అయిపోయాక బాబావారి పాదాల దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి బాగా దర్శనం చేసుకుని వచ్చేసాం. చూడండి, ఇక్కడ కూడా ముందు ఆర్చ్కి ఎంత బాగా డెకరేట్ చేశారో, చాలా బాగా అనిపించింది. అప్పటికే చాలామంది జనాలు. మేము 9, 9:15కి వెళ్తే క్యూలోకి బయటకు వచ్చేసరికి 10 అయ్యింది. సో ఆల్మోస్ట్ 40-45 మినిట్స్ పట్టింది దర్శనం అయ్యేసరికి. ఇలా దర్శనం చేసేసుకున్నాం. మళ్ళీ ఆఫ్టర్నూన్ చూడండి హారతి జరుగుతుంది. ఇక్కడైతే భోజనాలు జరుగుతున్నాయి. ఇలా మా భోజనాలు అన్నదానం జరుగుతుంది కదా గురు పౌర్ణమికి. ఇలా మా లంచ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక ఇక్కడ చూడండి ఆషాఢ మాసం కదా, గోరింటాకు పెడుతున్నారు అందరికీ, లేడీస్ అందరికీ. ఈ విధంగా చాలా బాగా అనిపించింది. అందరూ ఇలా ముత్తైదులు అందరూ ఒక్కొక్కరికి కావాల్సిన వాళ్ళకి ఇలా పెట్టుకుంటూ వెళ్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. గోరింటాకు కూడా ముత్తైదుకి ఒక అలంకారమే కదండి. సో ఇట్లా వాళ్ళైతే అందరికీ ఇచ్చేశారు. ఇక్కడ నాకు తెలిసినంతలో గోరింటాకు ఎవరికన్నా మనం పంచితే పుణ్యమే కదండి. ఇక్కడ ఈవినింగ్ అయితే పల్లకీ సేవ బాగా జరిగేది. కాకపోతే ఈ వర్షం వల్ల ఓన్లీ మెయిన్ ఒక్క లైన్లోనే బాగానే ఊరేగింపు చేసేసుకొని తీసుకొని వచ్చారు. మనకి గుర్రపు బండ్లు ఉంటాయి కదా టాంగా లాగా, అలా దాంట్లో పెట్టుకొని తీసుకొచ్చారు. వర్షంలో కూడా ఇలా గొడుగులు వేసుకొని చాలా బాగా జరిగింది. మెయిన్ మా లైన్లో కూడా వస్తుంది అన్నారు, కానీ రాలేదు ఈ వర్షం కారణంగా. చెయ్యాలి కదా అయినా అన్నట్టు ఒక లైన్లో ఈ విధంగా చేసుకొని వచ్చారు. ఈ విధంగా పల్లకి సేవ అయితే ఈ విధంగా జరిగింది. బాబావారి ఊరేగింపు. వర్షం ఒక్కటే ఇబ్బంది అనే కానీ అన్నీ జరగాల్సిన కార్యక్రమాలన్నీ బాగా జరిపించారు. బాబా ఆ టైంకి అలాగా అన్నీ మంచిగా జరిపించేసుకున్నాడు. అంతే కదా, షిరిడీకి కూడా బాబా పిలుపు లేనిదే మనం ఎంత ప్రయత్నించినా వెళ్ళలేం కదా. నేనైతే దీన్ని బాగా నమ్ముతాను. మేము ఒకసారి ట్రై చేసాము వెళ్ళాలి అని, ఆయన పిలుపు లేకుండా స్టేషన్ వరకు వెళ్ళి కూడా ఆగిపోయాము. సో అంతే, అలా ఉంటుంది. బాబా ఆజ్ఞ లేనిదే మనం షిరిడీకి కూడా వెళ్ళలేం కదండి. ఈ విధంగా గురు పౌర్ణమి రోజు అన్ని కార్యక్రమాలు ఇలా జరిగాయి. అన్నీ ముందు రోజే కొన్ని కార్యక్రమాలు అయ్యాయి కదా, అది మీకు వీడియో రూపంలో తీసుకొచ్చాను. నెక్స్ట్ డే ఇలా జరిగింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe to my channel Ammu's World. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అంతే వీడియో. Bye bye.